అభిషేక ప్రియ శివ. శివుడు అభిషేక ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. వివిధ రకాలైనటువంటి ద్రవ్యాలతో స్వామిని గనక మనం గనక అభిషేకార్చన చేసినట్లయితే విశిష్టవంతమైన సత్ఫలితాన్ని పొందవచ్చు అని చెప్పేసి శివమహాపురాణం మనకు తెలియజేస్తోంది. ఒట్టి నీళ్లు, చెంబెడు నీళ్లు గంగగా భావించి అభిషేకం చేస్తే మోక్షం వస్తుంది. పాలతో, ఆవు పాలతో గనక అభిషేకం చేసినట్లయితే ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఆవు పెరుగుతో గనక పరమేశ్వరుణ్ణి గనక అభిషేకం చేస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆవు నేతితో గనక అభిషేకం చేస్తే ఇష్టకామ్యార్థ సిద్ధిని కలిగింపచేస్తాడు. కొబ్బరి బోండంతో ఆ నీటితో గనక స్వామివారిని గనక అభిషేకం చేసినట్లయితే సకల సంపదల్ని కూడాను ప్రసాదిస్తాడు. అలాగే ఖర్జూర పండు, చెరకు రసం, ఇక్షురసం అంటారు, అలాగే ద్రాక్షరసం ఇత్యాది వివిధ పండ్ల రసాలతో కూడినటువంటి సుగంధ పరిమళ ద్రవ్యాలతో కనుక అభిషేకం చేసినట్లయితే భూలాభం, సంపద, కీర్తి, ప్రతిష్టలు ఇవన్నీ కూడాను సిద్ధింపచేస్తాడు ఆ ఆశుతోషుడు. కేవలం నీటిలో విభూది కలిపి హరహర మహాదేవ అని చెప్పేసి కనుక అభిషేకం చేసినట్లయితే మృత్యుంజయ తత్వంలో ఎటువంటి అనారోగ్యాలు లేకుండా చివరి దశ ఎవరి చేత చేయించుకోకుండా ఉండేటట్టుగా వయఃపరిమాణము తగ్గుచుండెనే నెట్టు తరింతును ఎరుంగనింక భవాంబుది ఎట్లు బ్రోతువో అంటూ ఆ స్వామిని ఓం అని చెప్పేసి ఆ ఓంకారతత్వం మిళితం చేసి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ ఆ యొక్క విభూది నీటితో స్వామిని గనక అభిషేకం చేసినట్లయితే మహామృత్యుంజయుడు కదండి స్వామివారు. ఆయన మంత్రం అమోఘవంతమైంది. పండినటువంటి దోస పండు తన తీగ నుంచి ఏ విధంగా అదంతటా అది ఊడిపోతుందో, అలాగే ఈ జీవుడు కూడా చివరి దశలో తన శరీరాన్ని ఆ విధంగానే వదిలేసి పరమాత్మలో ఐక్యమైపోవటానికి ఈ మహామృత్యుంజయ తత్వం చాలా చక్కగా మానవాళికి ఉపయోగపడుతుంది. కాబట్టే ఆ తీరుతెన్నులతో స్వామిని గనక అభిషేకం చేయటం అద్భుతం, అమోఘం, ఆనందం. అలాగే పసుపు నీళ్లతో అభిషేకం చేస్తే సుసంపన్నమైనటువంటి అభివృద్ధి, భార్య కూడాను జీవిత పర్యంతం కూడాను కలిసిమెలిసి సౌభాగ్య సిద్ధితో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారు కదా పసుపు అంటే, అందుచేత ఆ తల్లి అనురాగవల్లి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాల్ని ప్రసరింపజేయటానికి ఆయన అర్ధనారీశ్వరుడు కాబట్టి పసుపు నీళ్లతో కూడాను స్వామివారిని అభిషేకం చేయవచ్చు. గంధాభిషేకం మానసిక శాంతిని ప్రసాదింపచేస్తుంది. ఇంతటి అద్భుతవంతమైన వివిధ రకాలైనటువంటి పుష్పాలతో అభిషేకం చేస్తే మహాచక్రవర్తిత్వం వచ్చి తీరుతుందని చెప్పేసి శాస్త్రం. అందుచేత అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుణ్ణి మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో ఏ వ్యక్తి అయితే అభిషేకార్చన చేస్తాడో ఆ వ్యక్తి జీవితం పరమ పావనం, పరమేశ్వర.